అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మహీంద్రా ట్రాక్టర్కు క్లచ్ ప్లే, ఇంత ప్లే ఉండడం వలన గేర్లు అనేది సరిగ్గా పడవు, గర్ గర్ అనే సౌండ్ వస్తుంటాయి గేర్ వేసేటప్పుడు. సో ఆ క్లచ్ ప్లే అనేది మనం ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ రోజు మనం వీడియోలో చూస్తాము. ఇంత ప్లే ఉండడం వల్ల క్లచ్ ప్లేట్ కూడా త్వరగా దెబ్బతినే అవకాశం ఉంది. సో కావున మనం ఈ క్లచ్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. పికప్ అనేది బాగుంటుంది, బండిలో కూడా మూవ్మెంట్ పికప్ రెండు బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది మనం చూస్తాం. మొట్టమొదటిగా ప్లే చెక్ చేసుకుంటున్నాం. ప్లే అనేది చాలా ఎక్కువగా ఉంది, దాన్ని ఎలా తగ్గించుకోవాలి? మనం క్లచ్ అడ్జస్ట్ చేసుకోవాలంటే మొట్టమొదటిగా మనకు కావాల్సినటువంటి spanners 14, 15 ring and double end spanner plus flat spanner రెండు తీసుకుని మనము క్లచ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెండింటితోనే మొట్టమొదటిగా ఈ రెండు ఫస్ట్ ప్లే చెక్ చేసుకున్న తర్వాత ఈ రెండు నట్లు అనేది మనము ఓపెన్ లూజ్ చేసుకుని మనం క్లచ్ అడ్జస్ట్ చేసుకోవాలా. ఇప్పుడు ఎలా చేయాలనేది మనం చూస్తాం ఈ వీడియోలో. ఈ రెండు నట్లు బాగా ఫ్రీగా లూజ్ చేసుకున్న తర్వాత పూర్తిగా ప్లే తొక్కేయాలి. చూడండి, ఇప్పుడు పూర్తిగా ఏం లేదు క్లచ్ అనేది. తర్వాత ఇప్పుడు మనం క్లచ్ అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం చెప్పాం కదా ఇందాక నట్టు లూజ్ చేసుకున్నాక దీన్ని అడ్జస్ట్మెంట్ అనేది ఇలా పెట్టుకుని మనము ఇలా కింది ఇలా రింగ్ వేసి సపోర్ట్ పెట్టుకుని దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత తిరిగింది చూడండి కొద్దిగా. అది తిరిగిన తర్వాత మనం ప్లే అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక నట్టు అనేది బిగించుకోవాలి వన్ సైడ్. ఒక సైడ్ నట్టు బిగించుకున్నాక మీడియంగా మనం ప్లే అనేది చెక్ చేసుకోవాలి ఎంత ఉందని. చూడండి, ముందుకు ఇప్పటికి ప్లే అనేది చాలా తగ్గింది. ఇలా ఉండడం వల్ల బండి మూమెంట్ కూడా ఫ్రీగా ఉంటుంది. బాగా మూమెంట్ పోయేదానికి, గేర్ స్మూత్ గా పడడానికి కూడా అవకాశం ఉంది. అలాగే ఈ బండికి చూడండి, కస్టమర్ ఎక్కడికైనా గ్రీస్ కొట్టగా చాలా రోజులు అయిందండి. ఆ గ్రీస్ కొట్టకపోవడం వల్ల కూడా లోపల బుష్లు అరుగుతాయి. మనము క్లచ్ అడ్జస్ట్మెంట్ కూడా మనకు అంత ఈజీగా రాదు, మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. అదే ఇక్కడ గ్రీస్ కొట్టించుకోవాలా, ఇక్కడ పెడల్ బుష్లో కూడా గ్రీస్ కొట్టించుకోవాలి. ఈ గ్రీస్ లేని దానివల్ల బుష్ ఎక్కువ అరిగిపోయి ప్లే కూడా చూడండి ఎలా ఉందో. అంత ప్లే ఉండడం వల్ల కూడా నీకు క్లచ్ అడ్జస్ట్మెంట్ కూడా సరిగ్గా రాదనమాట. సో ఇవన్నీ పర్ఫెక్ట్ గా ఉండాలి. అదే మనం ప్లే తగ్గించాం కదండి, ఇందాక ఒక నట్టు బిగించేసి తర్వాత మనం రెండో నట్టు కూడా బిగించుకోవాలన్నమాట. మనకు అవసరం అనుకుంటే రెండు 14 రింగులైనా తీసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత టైట్గా ఫిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, బాగా మళ్ళీ స్లిప్ కాకుండా.
చాలా మంది ఇక్కడ కూడా క్లచ్ కు సంబంధించింది ఒకటి గ్రీస్ నిప్పల్ వస్తుంది. ఈ క్లచ్ ని గ్రీస్ నిప్పల్ కు చాలా మంది క్లచ్ కొట్టడం మర్చిపోతారు. దీనివల్ల రిలీజ్ బేరింగ్ లో సౌండ్ రావడం కానీ, క్లచ్ ప్లేట్ స్మూత్ ఆపరేటింగ్ కానీ కూడా దెబ్బతింటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫిట్ చేసుకున్నాం కదా, ప్లే అనేది తగ్గింది చూడండి. తగ్గిన తర్వాత మనం ప్లే ఈ పెడల్ అనేది టెంపర్ ఉందా లేదా అనేది తెలుసుకో. ఫ్రీగా ఇప్పుడు గేర్లు ఫ్రీగా పడతాయి. మీరు ఈ వీడియో చూసి మమ్మల్ని ఇంకా ముందు మోటివేట్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలండి. Please subscribe.